అందరికీ వందనాలు. చాలా సంతోషం. ఈ రాత్రి అత్యంత దీనుడైన నన్ను దేవుని అత్యున్నతమైన పనిలో, ఈ పరిచర్యలో ఒక చిన్న సాధనముగా మరి స్థలములో నిలబడడానికి మొదటిగా ప్రభువు చూపిన కృపను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ, మరి ప్రియదాసులు జేమ్స్ అయ్య గారికి, అమ్మగారికి నా నిండు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. చాలా సంతోషం అమ్మ. అలాగే చేరువచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో హృదయపూర్వక వందనాలు. అలాగే ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఎంతమంది బిడ్డలైతే ఒకవేళ ఈ వర్తమానానికి మీరు వింటున్నారో వారందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. మంచిది. ఇక తడువు చేయక దేవుని వాక్యాన్ని కొద్ది సమయం ఆసక్తి కలిగి ఆలకించడానికి ఇష్టపడదాం రండి. మత్తయి రాసిన సువార్త, అపోస్తుడైన మత్తయి గారు రాసినటువంటి సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుని నేటి వాక్య ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం.
నేను సాత్వికుడను.
నేనే వచనం చదివి అందులో ఉన్నటువంటి విషయాలు కొన్నిటిని కొద్ది శ్రేష్టమైన సమయం ఆసక్తితో ధ్యానించడానికి ఇష్టపడదాం. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ధన్యకరముగా విరిచి వడ్డించునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ యంత్ర శబ్దం ద్వారా ఇంకెంతమంది బిడ్డలైతే వింటున్నారో వారికి హృదయపూర్వక వందనాలు ఈ రాత్రి తెలియచేస్తూ ఉన్నామండి. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన ఆరోగ్యము, దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన ఆయుష్కాలము, దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన ఈ సమయం చాలా చాలా విలువైంది, ఉన్నతమైంది, శ్రేష్టమైనవి.
కాబట్టి దేవుడిచ్చినటువంటి అవకాశం ఏదైతే ఉందో, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ఆయుష్కాల ఆరోగ్యం ఏదైతే ఉందో దానిని మనము జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవలసిన వారమై ఉన్నాం. మంచిది. ఇక తడువు చేయక చదువుబడిన లేఖన భాగములో ఉన్న విలువైన విషయాలు ఈ రాత్రి మనము ఒక చక్కని ఒక శ్రేష్టమైన అంశం, దీన మనస్సు గలవాడను అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారి ఆ ఆ మాటలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని, ఆ మాటలో ఉన్నటువంటి విలువైన విషయాలను మనము జాగ్రత్తగా ధ్యానం చేయడానికి ఇష్టపడదాం. దీన మనస్సును గూర్చినటువంటి కొన్ని సంగతులను ఈ రాత్రి ధ్యానం చేద్దాం. ఈ దీన మనస్సు కలిగిన వారికి ఆ ప్రభు చెప్పినటువంటి విలువైన మాటలు ఏంటంటే, విలువైన విషయాలు ఏంటంటే, సమాధానం, శాంతి, నెమ్మది కలుగుతుందంట. ఎవరికి? దీన మనస్సు కలిగినటువంటి వారికి. కాబట్టి ఈ దీన మనస్సు ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో వాళ్ళ ప్రాణములకు నెమ్మది అనేది ప్రభు అనుగ్రహించేవారుగా ఆయన ఉన్నారు. ఈ దీన మనస్సు పర్యాయ పదాలు ఎన్నో ఉన్నాయి. ఒకటి విధేయత కలిగినది, దయగలిగినది, దయగలిగిన మనస్సు, ఆ తగ్గింపు తత్వం కలిగినటువంటి మనస్సు, లోబడే మనస్సు. ఇలాగా ఈ దీన మనస్సు కొరకు మనం ఎన్నో విషయాలు, వినయం.